అండి, welcome back to our channel. Long video చేసి ఒక 10 రోజులు అయిపోతుందండి. లాంగ్ వీడియో అయితే చేయలేదు. నిన్న వచ్చిన ఒక కామెంట్కి అయితే ఇప్పుడు లాంగ్ వీడియో చేయాలనుకుంటున్నాను. ఏంటంటే అసలు మీరు కువైట్కి ఎందుకు వెళ్ళారు, కారణం తెలుసుకోవచ్చా? నేను గత 3 నెలలు 4 నెలల క్రితం అయితే ఒక వీడియో పెట్టానండి, ఎందుకు రావాల్సి వచ్చిందో నేను కువైట్కని. కొన్ని ప్రాబ్లం వల్ల ప్రతి ఒక్కరు కూడా ఇండియాలో ఉన్నప్పుడు అన్నీ అనుకూలంగా ఉండి అంతా బాగుండి 4 రూపాయలు వెనకాల ఉండి కొంచెం ఆస్తులు ఉండి ఏ లోటు రాకుండా ఉంటే ఎవరైతే కువైట్కి రారండి. కువైట్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఏదో లోటు ఉండబట్టే వస్తారు. ప్రతి ఒక్కరు ఆడవాళ్ళే కావచ్చు, మగవాళ్ళే కావచ్చు. చాలా చాలా కారణాలు ఉంటాయండి, ఒక కారణం కాదు. చాలామంది ఎలాంటి వాళ్ళు వస్తారో కూడా నేను చెప్తాను. ఈ కువైట్కి చాలామంది భర్త చనిపోయి ఇంట్లో గడవక వస్తారు. కొంతమంది బిజినెస్లు పెట్టి వ్యాపారాలు పెట్టి లాస్ అయిపోయి, ఒకప్పుడు ఎంతో బాగా బతికిన వాళ్ళు కూడా లాస్ అయిపోయిన వాళ్ళు కూడా ఇలాగ కువైట్ అంటా వస్తారండి. మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు అయినా సరే. చాలా అంటే చాలా కారణాలు ఉంటాయి. ఏమీ లేక తినటానికి కూడా లేకుండా వచ్చి ఇక్కడికి బ్రతికిన వాళ్ళు ఉన్నారు. అలాగే వాళ్ళ పిల్లల్ని చదివిస్తూ వాళ్ళు ఇక్కడ ఎంతో కష్టపడ్డ వాళ్ళు, పిల్లలు భవిష్యత్తు కోసం ఇక్కడ వాళ్ళు కొవ్వొత్తిలా కరిగిపోయి ఎన్నో కష్టాలు అనిపించిన వాళ్ళు కూడా చాలామంది, చాలా అంటే చాలామంది ఉన్నారండి. మనం ఎలాగా అనిపించాం, మనము పడే బాధ మన పిల్లలు పడకూడదు అనే చాలామంది ఇక్కడ ఉండి వాళ్ళ పిల్లలకి ఎంతో అంగరంగ వైభవంగా పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళు ఉన్నారు, పిల్లల్ని చదివించుకున్న వాళ్ళు ఉన్నారు ఎంతోమంది. కొంతమంది ఇల్లు కట్టుకోవాలని ఆశ, కొంతమంది స్థలాలు లేని వాళ్ళు స్థలం కొనుక్కోవాలనే ఆశతో వస్తారు. కొంతమంది పెళ్ళిళ్ళు చేయాలి పిల్లలకి అని చెప్పి వస్తారు. భర్త ఉండి కూడా, భర్త ఉండి చేతగానోడయ్యి పనికి వెళ్ళక బాధ్యత లేక పట్టించుకోకపోతే వస్తారు. కొంతమంది భర్త ఉండి భర్తకు సపోర్ట్ చేస్తూ ఆయన తెచ్చినవి సరిపోవట్లేదు, మనం కూడా వెళ్ళి చేయందిద్దాం అనే వాళ్ళు కూడా ఉన్నారు. అందరూ ఒకేలా ఉండరండి. కువైట్కి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒకేలా ఉండరు. చాలా రకాలు ఉన్నాయి, చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. అలాగే నేను కొన్ని కారణాల వల్ల ఇంటికాడ అనుకోకుండా కొన్ని పరిస్థితులు రావడం బట్టి డబ్బు కొంతవరకు లాస్ అయిపోబట్టి కొన్ని వాటిల్లో రావాల్సి వచ్చిందండి. చాలా వీడియోలో చెప్పానండి, ఎవరైనా సరే ఇక్కడ ఉన్న వాళ్ళైనా ఇంటికాడ ఉన్న వాళ్ళైనా చాలామంది ఏం చేస్తారంటే మనకి అనుకూలంగా డబ్బు ఉండి కొంచెం ఉంటే వెనకాల మనం ఏ వ్యాపారాన్ని పెట్టుకోవాలి, లేదంటే ఏ చీట్లో, లేదంటే ఏ బిజినెస్లో చేసుకోవాలి. మనం ఉన్నదే ఊడ్చేసి మొత్తం అంతా ఊడ్చేసి వ్యాపారాల్లో పెడితే ఆ వ్యాపారం లాస్ వచ్చిందంటే మనం అంతకన్నా జీరో డౌన్ అయిపోవాలి. అలాంటప్పుడు ఇలాంటి బాధలు పడాల్సి వస్తుంది, ఇలాగా గల్ఫ్ దేశాలకి రావాల్సి వస్తుందండి.
దాని గురించి ఇంటికాడ ఉన్న వాళ్ళే కావచ్చు, ఎక్కడ ఉన్న వాళ్ళైనా జాగ్రత్తగా చేసుకోవాలి. జాగ్రత్తగా మనం ఉంటూ ఒక రూపాయి వెనకాల ఉంటూ మనం ఇంకొక రూపాయి మనం కష్టపడి ఆ రూపాయి మనం వ్యాపారం మీద పెట్టినా దేని మీద పెట్టినా పెట్టచ్చు. కానీ మొత్తం వచ్చేసి అయితే ఏ వ్యాపారాల మీద పెట్టద్దు అసలు అని. చాలా అంటే చాలా డేంజర్ అండి అలా పెడితే. అయితే ఇలా కువైట్కి చాలా రకాలుగా వస్తారు, ఒక రకం కాదు. చెప్పాను కదండి, నేనైతే ఇలా కొన్ని ప్రాబ్లమ్స్ రావడం వల్ల, చీట్లు వేయడం వల్ల, చీట్లో లాస్ అయిపోవడం వల్ల, నాకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వకపోవడం వల్ల, నేను ఇవ్వాల్సిన వాళ్ళు నన్ను పట్టుకొని పీకబట్టి వాళ్ళు నన్ను అడగబెట్టి గట్టిగా నేను ఎవరి రూపాయి ఒక రూపాయి ఉంచుకోకూడదు, నేను అక్కడ దేశం కానీ దేశం వెళ్ళేనా కష్టపడేనా వాళ్ళ రూపాయి వాళ్ళకి అప్పచెప్పేయాలని చెప్పే ఉద్దేశంతో నేనైతే గల్ఫ్ కంట్రీకి రావడం జరిగింది. అలాగే నేను ప్రతి ఒక్కరికి కూడా నేను ఎవరెవరికి ఇవ్వాలో అందరికీ ఆ డబ్బులు అయితే ఇచ్చేయడం జరిగిందండి. నాకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇప్పటికీ ఇవ్వలేదు. నా డబ్బే వేరే వాళ్ళ దగ్గర ఉన్నది కానీ ఎవరి డబ్బు కూడా నేను ఒక రూపాయి ఉంచుకోలేదు. అలాగే నేను అప్పులన్నీ తీర్చేసి నేను కూడా నాకంటూ కొన్ని కోరికలు ఉంటాయండి. ఆ కోరికలు ఒకటే ఒకటి తీర్చుకొని నేనైతే వస్తున్నాను. అందువల్లే కువైట్లో ఉండడం కూడా జరుగుతుంది. ఇలాగ ఎన్నెన్నో కష్టాలు పడుతూ ఎన్నెన్నో బాధలు పడి ఇంటికాడ వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎన్నో నెత్తి మీద ఎన్నో బాధ్యతలు బరువులతో వస్తారండి ఇక్కడికి. అన్నీ బాగుండి అన్నీ అనుకూలంగా ఉండి తినటానికి లోటు లేకుండా తెచ్చిపెట్టే మగాడు ఉండగా ఏ బాధ లేకుండా నేను తెచ్చి పెడతాను, నేను బాధ్యతగా చూసుకుంటాను, నువ్వు ఎక్కడికి వెళ్ళకు అని వాళ్ళు ఉండగా ఎవ్వరైతే రారు. ఎవరు పట్టించుకోక, లేదంటే భర్త చనిపోయో, చూడడానికి ఎవరు వెనకాల లేకో, ఇంటికాడ వచ్చే డబ్బులతో సరిపోకో, ఇంటికాడ వచ్చే డబ్బులు ఏ పనికి వెళ్ళినా ఒక 10,000 ఇస్తారు, 12,000 ఇస్తారు. చదువుకున్న వాళ్ళకి 15,000 12,000 ఇస్తున్నారు. ఇప్పుడు చదువు లేని వాళ్ళకి 10,000 9,000 అలా ఇస్తున్నారు. ఆ డబ్బులు ఇంటి అద్దె కడతారు, అప్పులే తీరుస్తారా, వాళ్ళు తింటారా? అవన్నీ సరిపోక ఇలా వస్తే ఒక 20,000 30,000 వస్తే ఇంటికి తింటాకే పిల్లలు మనస్ఫూర్తిగా తింటారు, మనస్ఫూర్తిగా వాళ్ళు చదువుకుంటాకైనా చదువుకైనా వాళ్ళు తింటాకైనా అన్నీ పోగా అప్పులు కూడా తీరుతాయన్న ఉద్దేశంతోనే కువైట్కి అనేది వస్తారండి ప్రతి ఒక్కరు కూడా. లేదంటే ఎవరు కూడా రారు. అన్నీ అనుకూలంగా ఉంటే ఎవ్వరూ రారు. ఈ గల్ఫ్ కంట్రీకి వచ్చి ప్రతి ఒక్కరికి ఏదో ఒక బాధ, ఏదో ఒక బాధ అండి ప్రతి ఒక్కరికి. నేను ఎంతో మందిని చూశాను. చాలామంది ఒక్కొక్కరి బాధ వింటే ఏడుపు వస్తుంది. ప్రతి ఒక్కరు ఒక్కొక్క కథ, ఒక్కొక్క బాధ. నిజంగా సినిమాలు ఇంటికాడ సృష్టించి కథలు రాస్తారేమో కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళు బాధలు బట్టి ఎన్నో సినిమాలు తీయచ్చు. అన్ని బాధలు ఉంటాయి, ఎన్నో బాధలు ఎన్నో కష్టాలు అనుభవించి అనుభవించి ఇక్కడికి వచ్చి కూడా అనిపిస్తున్నారు. అక్కడ బాధల కన్నా ఇక్కడ బాధలు ఎక్కువ కాదు అని ఓర్చుకొని అయితే ఎంతోమంది అక్క చెల్లెలు, నా అన్నదమ్ములు చాలామంది ఎన్నో బాధలు పడుతున్నారు ఇక్కడికి వచ్చి. నేను కళ్ళారా చూస్తున్నాను కాబట్టి అలాంటి వాళ్ళని మీరు వీడియోల ద్వారా చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు, ఆడవాళ్ళు మగవాళ్ళు చాలామంది వీడియోలు చేస్తున్నారు. ఎందుకు అంటే ఇక్కడ ఉన్న కష్టం, సుఖం, ఈ కువైట్ వాళ్ళ మనస్తత్వం, బుద్ధి అన్నీ మీకు తెలుస్తాయనే వీడియోలు అయితే చేస్తున్నారు. అవి చూసి కొంతమంది నచ్చిన వాళ్ళు మంచిగా బాగా చెప్తున్నారు, బాగా అక్కడ ఉన్నాయి అర్థమయ్యేలా చేస్తున్నారు అది ఇది అని చెప్పి చాలామంది, నాకే కాదండి చాలామంది కామెంట్లు కూడా పెడుతున్నారు. మీకు ఇక్కడ ఉండి ఇంత కష్టపడుతూ వీడియోలు చేస్తున్నారంటే టైం కుదరకపోయినా టైం తీసుకొని ఆ టైంలో వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నారు. ఎవరు ఖాళీగా ఉండైతే ఎవ్వరు చేయరండి. నేను కూడా ఇప్పుడు చూడండి డ్యూటీలో ఉండి నేను బట్టలు వాషింగ్ మిషన్లో వేసి ఇప్పుడు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నేను ఇప్పుడు తీస్తున్నాను వీడియో, ఇది ఎప్పుడు అప్లోడ్ చేస్తానో కూడా నాకు తెలియదు. అలాగే టైం కుదిరినప్పుడు ఒక వీడియో తీసుకోవడం, మళ్ళీ టైం కుదిరినప్పుడు అప్లోడ్ చేసుకోవడం, అలా చేసుకొని అయితే వస్తున్నాను తప్ప ఖాళీగా ఉంటూ వాళ్ళు మమ్మల్ని కూర్చోబెట్టి జీతాలు ఇస్తూ ఎవరు కూడా వీడియోలు అయితే తీయట్లేదు. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అలాంటి వాళ్ళని మీరు ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు, బ్యాడ్ కామెంట్లు పెట్టి బాధ పెట్టకుండా, ట్రోల్ చేయకుండా మీరు అర్థం చేసుకొని మనుషులు ఇక్కడ ఎందుకు ఉంటున్నారు, ఎందుకు వెళ్ళారు అని అర్థం చేసుకొని మీరు ఒక్కొక్కరు అయితే చాలా అంటే చాలా బ్యాడ్గా కామెంట్లు పెడతారు. అలాంటివన్నీ మీ ఆడపిల్లలు ఎంతో ఇప్పుడు ఎవరికైనా సరే ఎవరైనా సరే ఇప్పుడు ఈరోజు మన వేరే వాళ్ళు వెళ్ళారు, రేపొద్దున మన ఇంట్లో వాళ్ళు వెళ్తారేమో, పరిస్థితి బాగోక ఎవరికి ఏ టైంలో ఏ పరిస్థితి వస్తుందో ఎవరికి తెలియదండి. ఈరోజు మా బాగున్న వాళ్ళే రేపు బాగుంటలేదు, వాళ్ళు బళ్ళు అవుతున్నాయి, బళ్ళు వాళ్ళు అవుతున్నాయి. ఎవరికి ఏ టైంలో ఏ పరిస్థితి వస్తుందో తెలియదు. ఒక్కొక్కరు తాడు పట్టుకున్నా పాము అయిపోద్దండి, పాము అయిపోయి కరిసేద్ది. ఒక్కొక్కరు మట్టి పట్టుకున్న బంగారం అవుతుంది. అలాగా ఏ టైంలో ఎవరి పరిస్థితి ఎలా మారుతుందో, ఎలా తిరుగుతుందో రాసి అది తల రాతండి. ఏ టైంలో ఏం జరుగుతుందో, ఏ టైంలో ఎవరిని వదిలేలో, ఏ టైంలో ఏం పరిస్థితి వస్తుందో, బాగుండాలన్నా బాగోపోవాలన్నా, నష్టపోవాలన్నా, సుఖపడాలన్నా అంతా దైవ చిత్తం, దేవుడి నిర్ణయం. దేవుడు ఎలా రాసి పెడితే అలా జరుగుతుంది తప్ప మనం అనుకున్నది ఏమీ అవ్వదండి. ఇదేనండి చెప్పాలనుకున్నది. అయితే ఎన్నో కారణాలు ఉంటాయి, చాలా కారణాల వల్ల వస్తే వస్తారు కువైట్కి. మామూలుగా అయితే అంతా బాగుంటే ఎవ్వరు రారు. అది అర్థం చేసుకొని మగవాళ్ళు కదా ఆడవాళ్ళు కూడా, ఇంటికాడ ఉన్న వాళ్ళు కూడా చాలామంది మా ఆడవాళ్ళు కూడా అర్థం చేసుకోకుండా ఒక ఆడవాళ్ళకి ఒక ఆడవాళ్ళు కామెంట్ పెడుతున్నారంటే వాళ్ళ ఇంట్లో అన్నీ నాడింగా ఉండి సుఖంగా వాళ్ళు హ్యాపీగా ఉన్నారు కాబట్టి ఎదుటి వాళ్ళకి కామెంట్ పెడుతున్నారు. అదే పరిస్థితుల్లో వాళ్ళు ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది. అదేనండి మరి ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి, బాయ్, జై హింద్.